గత 2 రోజులుగా media, social media, choreographer Jani Master issue burning topic. దానికి సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు వింటూనే వస్తున్నాం. Jani Master assistant choreographer Jani మాస్టర్తో పాటు అతని భార్యపై కూడా కేసు పెట్టిన విషయం తెలిసిందే. jani master భార్య ayesha కూడా ఆమెపై దాడికి పాల్పడిందని మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో ఈ రోజు ఉదయం గోవాలో జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అతనిని గోవా నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నారు. ఇంతలోనే సీన్లోకి jani master భార్య ఎంటర్ అయింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వెళ్లిన ఆయిషాను మీడియా చుట్టుముట్టింది. వారు అడిగిన కొన్ని ప్రశ్నలకు ayesha మీడియాపై మండిపడింది. దానికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఈ వివాదం మొదలైన తర్వాత మొదటిసారి jani master భార్య కనిపించింది. అది కూడా సరిగ్గా jani master అరెస్ట్ అయిన కొద్ది గంటల్లోనే ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్కు రావడంతో ఈ కేసుకు సంబంధించి మీడియా ఆమెను మాట్లాడించే ప్రయత్నం చేసింది. తన భర్త అక్కడే ఉన్నాడని ఫేక్ కాల్ రావడంతో ఆమె పోలీస్ స్టేషన్కు వచ్చానంటూ చెప్పుకొచ్చింది. అంతేకాకుండా తన భర్తను చూపించాలంటూ హంగామా చేసింది. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన కంప్లైంట్లో మీ పేరు కూడా ఉంది కదా, దానిపై మీ స్పందన ఏంటి అని మీడియా ప్రశ్నించగా వెంటనే ఆమె మీడియాపై ఫైర్ అయింది. నాకే కెమెరాలు పెడతారా, మీ అందరిపైన కేసు పెడతానంటూ అందరినీ బెదిరించింది. దీంతో ఇప్పుడు ఆమెపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసుతో ఆమె కూడా సంబంధం ఉందా లేదా భర్తను కాపాడుకోవడం కోసం ప్లాన్ చేస్తుందా అని ఇలా రకరకాల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇది కాకుండా jani master భార్య విషయంలో వినిపిస్తున్న మరో వార్త ఏంటంటే ఆమె ఓ కంప్లైంట్ ఇవ్వడం కోసమే స్టేషన్కు వచ్చారంటూ పోలీసులు తెలిపారు. అంతేకాకుండా విచారణలో పోలీసులకు సహకరించి అతను ఎక్కడ ఉన్నాడో చెప్పింది కూడా ఆమె అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఏది నిజం, ఏది పుకారు అనే దానిపై ఇప్పటికైతే ఎలాంటి క్లారిటీ లేదు. మరి కాసేపట్లో jani master Narsingi police స్టేషన్కి చేరుకోనున్నాడు. విచారణ పూర్తయితే కానీ అసలు నిజాలు ఏంటో తెలియదు. దీనిలో ఈ భార్యాభర్తలు మాత్రమే ఉన్నారా లేదా వీరి వెనుక ఇంకెవరైనా ఉన్నారా, అసలు నిజంగా ఇది ఎప్పటి నుంచి కొనసాగుతుంది, ఇలాంటి ఎన్నో విషయాలపై ఇంకా క్లారిటీ రావాల్సింది. ఈ కేసు ఎలాంటి మలుపు తిరుగుతుందో వేచి చూడాలి. మరి జానీ మాస్టర్కు సంబంధించి ఈ అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు తెలపండి.